ఏపీలో వన్ సైడెడ్గా కూటమి అభ్యర్థులు విక్టరీ సాధించారు. దాదాపు అన్ని జిల్లాల్లోనూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేశారనే చెప్పొచ్చు. ఇక 8 జిల్లాల్లో అయితే వైసీపీ ఖాతా కూడా తెరవని పరిస్థితి. 164 సెగ్మెంట్లో కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తే కేవలం 11 స్థానాల్లో మాత్రమే వైసీపీ అభ్యర్థులు విజయాన్ని సాధించారు. ప్రతిపక్ష పాత్ర కూడా పోషించలేని పరిస్థితి వైసీపీకి నేడు పుట్టింది. వైసీపీ మంత్రులు పోటీ చేసిన అన్ని నియోజకవర్గాల్లో కూడా పెద్దిరెడ్డి మినహా అందరూ కూడా ఓటమిపాలయ్యారు. దేశ రాజకీయాల్లోనే ఇది ఒక చరిత్రనే చెప్తూ ఉంటున్నారు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో గతంలో చూసాం, దాదాపు 7-8 మంది మంత్రులు పోటీ చేసి ఓటమిపాలయ్యారు. కానీ ఇక్కడ పరిస్థితి దానికి పూర్తి భిన్నంగా ఉంది. అటు కేరళ, కర్ణాటకను కూడా మించి ఏపీలో ఎన్నికల ఫలితాలు వచ్చాయంటున్నారు విశ్లేషకులు కూడా. ముఖ్యంగా వైసీపీ మంత్రులు పోటీ చేసిన నియోజకవర్గాల్లో ఆ పార్టీకి పరాభవం ఎదురైంది. పెద్దిరెడ్డి మినహా అందరూ మంత్రులు ఓటమిపాలయ్యారు. ఇక నగర్లో మంత్రి ఆర్కే రోజా తన సమీప ప్రత్యర్థి గాలి భానుప్రకాష్పై 43,000 ఓట్ల తేడాతో ఓటమిపాలయ్యారు. ఈ తరుణంలో రోజా తన ఓటమిని అంగీకరిస్తూ ట్విట్టర్ వేదికగా కూడా ఒక ట్వీట్ చేశారు. చిరునవ్వులు చిందిస్తున్న తన ఫోటోను పంచుకుంటూ భయాన్ని విశ్వాసంగా, ఎదురుదెబ్బలను మెట్లుగా, మన్నింపులను నిర్ణయాలుగా, తప్పులను పాఠంగా నేర్చుకుని మార్చుకునే వాళ్లే శక్తివంతమైన వ్యక్తులుగా మారతారంటూ క్యాప్షన్ కూడా ఇచ్చారు ఆమె. ప్రస్తుతం ఈ ట్వీట్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తెలుగుదేశం పార్టీ నాయకులను పెద్ద ఎత్తున విమర్శలు చేసిన రోజాపై తెలుగుదేశం పార్టీ నాయకులు సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున ట్రోల్స్ కూడా చేస్తూ ఉన్నారు. అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీని అలాగే జనసేన పార్టీ నాయకులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడారని, ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఇలాంటి కొటేషన్లు ఇస్తున్నారంటూ పెద్ద ఎత్తున కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. మొత్తానికి మళ్ళీ జబర్దస్త్కు వచ్చేయాల్సిందే అంటూ పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేస్తూ ఉన్నారు. రాజకీయంగా నగర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొత్త అభ్యర్థిని జగన్ పెట్టుకుంటూనే బాగుంటుందని జనసేన పార్టీ సోషల్ మీడియా అభిమానులు కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇక రోజాపై పెద్ద ఎత్తున విమర్శలు, ఆరోపణలు కూడా చేస్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబుపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడారని, ఇప్పుడు దానికి తగ్గ ప్రతిఫలం పార్టీ మొత్తం కూడా అనుభవిస్తోందంటూ పెద్ద ఎత్తున కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు.